శ్రీశైలం ఎక్కడ? శ్రీశైలం రాలే ఇవాళ. వాడు ఇంకా సెట్ కాలేదా నిన్నటి నుండి? ఇన్స్టాలో కూడా లేడు, ఆన్లైన్లో కూడా లేడు వాడు. నాకు ఈ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీ తమ్ముడిని నేను పక్కా వెతికి పెడతాను. ఏం స్క్రీన్ షాట్ తీయాలి? మా తమ్ముడు ఫోటో ఉండదండి, మా తమ్ముడు డీపీలు పెట్టుకోడు. అలాంటి మంచి అలవాట్లు లేవు మా తమ్ముడికి, అన్ని దిక్కుమాల అలవాట్లు ఉన్నాయి. ఫోటోలు దిగడు. అందరూ చికెన్ అనుకుంటే థ్రిల్ ఏముంది, కూరగాయలు వండుకోవాలి, అదే థ్రిల్. నాకు వద్దు ఆ థ్రిల్లు, దిక్కుమాల థ్రిల్లు. రోజు ఎట్టాగో కూరగాయలు తింటాం కదరా, ఒక్క రోజైనా చికెన్ తినకపోతే ఎట్లా చెప్పు. ఏమైందా బా, 2 మెంబర్స్ చూపిస్తుంది మళ్ళీ, ఏమొచ్చింది రోగం? ఎందుకు అందరు హైడ్లో ఉంటున్నారు? మెసేజ్ చేయండి.
హైడ్లోనే ఉండండి, మెసేజ్ చేయకండి.
చెయ్యరు చెయ్యరు. బబ్లు పాత ఫోన్ చెప్పు, పాత ఫోన్ చెప్పు.
మా కొన్ని నీళ్ళు వద్ద ఎప్పుడు.
చూడుస్తూ. ఏంటి స్పెషల్ మీది? ఏంటి స్పెషల్ ఈరోజు? మాది చికెన్ అండి. రాజేష్ గారు హాయ్ అండి, good morning, welcome to our live. ఏంటి మీకు చికెన్ కర్రీయా? రండి పెట్టేస్తా. శ్రీశైలం బ్రో అమ్మాయిని లేపుకొని పోయాడేమో అక్క. ఏమోరా, నిన్నటి నుండి వాడు నైట్ కూడా సరిగ్గా మాట్లాడలే. నైట్ నేనేమో 2 డేస్ నుండి నేనేమో లైవ్ సరిగ్గా నైట్ సరిగ్గా చేస్తలేను. నేను నైట్ అసలు ఇన్స్టాలో కూడా సరిగ్గా రిప్లై ఇయ్యలే వాడు నాకు. ఏదో మూడ్ ఆఫ్లో ఉన్నాడు వాడు. నేను పోతున్నా, గుడికి పోవాలి. నీకు అంత మంచి అలవాటు కూడా ఉందా నాయనా? చాణక్య గారు, are you looking beautiful? Thank you అండి, thank you so much.
ఏమైందా బందర్ సైలెంట్ అయిపోయారు? హాయ్ మేడం, హాయ్ పీసరవల్లి గారు, గుడ్ మార్నింగ్ అండి. హ్యాపీ సండే. ఏం చేస్తున్నారు? తిన్నారండి? ఏం చేస్తున్నారు మేడం? వంట చేస్తున్నానండి. శ్రీశైలంలో అమ్మాయిని కాదు బొమ్మని లేపుకుపోయిండు బ్రో. వీళ్ళ ఇంటి పక్కన బొమ్మని నిన్న పరిచయం చేసిండ్రా, వెళ్ళిపోయి ఉంటాడు. తిన్నారా? లేదండి, ఈరోజు అయితే తినలేదు. మీరు తిన్నారా పీసరవల్లి గారు? వచ్చేసాను స్వప్న నేను. హరికృష్ణ గారు hi, good morning, welcome to our live. తిన్నారా? ఏం చేస్తున్నారు? Very good. ఏంటి పీసరవల్లి గారు ఇన్స్టా ఐడి ఏంటి పొట్టి? స్వప్న ఫ్యాషన్ డిజైనర్ అని ఉంటుంది. నా గుడి 10కి ఓపెన్ చేస్తారు. ఏ గుడి నువ్వు చెప్పింది? సచ్చినాడు చెప్పు ఒకసారి. నేను నిజంగా గుడికి పోతామేమో అని నేను అనుకున్నా. మార్నింగ్, గుడ్ మార్నింగ్ అండి స్వప్న గారు. ఇప్పుడు వంట చేసుకొని తిని లైవ్లోకి వస్తానండి. మళ్ళీ ఒక 1 అవర్ నాకు టైం, వంట చేసుకోవాలి కదా. ఓకే ఓకే అండి జమునన్న గారు, వంట చేసుకొని తినేసి రండి. ఆలోపు నేను కూడా వెళ్ళిపోతా. మళ్ళీ నైట్ ఈవినింగ్ అయితే 5కి పెడతా, ఆఫ్టర్నూన్ లైవ్ పెట్టను. భరత్ ఒకసారి ఏమంటావు చెప్పు. ఈవినింగ్ అయితే 5కి స్టార్ట్ చేస్తా, ఆఫ్టర్నూన్ లైవ్ ఏం పెట్టను. ఇప్పుడు జస్ట్ ఇంకొక 1 అవర్ ఉంచి తీసేస్తా. ఈవినింగ్ అయితే 5కి పెడతా.